రాహుల్ గాంధీ పర్యటన నేపథ్యంలో అటు నిజామాబాద్ జిల్లాలో కాంగ్రెస్లో నూతన ఉత్సాహం కనిపిస్తుంది. అటు ఆర్మూర్లో ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇటు ఆర్మూర్ కాంగ్రెస్ అభ్యర్థి వినయ్ రెడ్డి మనతో ఉన్నారు. చెప్పండి సార్, మరికొద్దిసేపట్లో రాహుల్ గాంధీ రాబోతున్నారు, ఎలా అనిపిస్తుంది, ఎలా ఉండబోతుంది షెడ్యూల్ ఇక్కడ?
మాకున్న సమాచారం ప్రకారం 2, 2:30 మధ్యలో మాకు పెర్కిట్కి వస్తున్నారని తెలుసు. పెర్కిట్ వద్ద మా యువత, మా కాంగ్రెస్ నాయకులు అందరం కూడా వెళ్ళి పెద్ద మొత్తంలో స్వాగతం పలుకుతూ అక్కడ నుంచి కొన్ని వేల బండ్లతోని మనం అంబేద్కర్ చౌరస్తాకు వస్తాము. ఇక్కడ సుమారు ఇక్కడికి వచ్చేసరికి 3 అవుతుంది. ఇక్కడ ఒక గంట సేపు మాతో ఉంటారని చెప్పి సమాచారం ఉంది. తర్వాత 4 గంటలకట్లా కొంత రైతులతోని, పసుపు రైతులతో మాట్లాడి ఇక్కడ నుండి మన పిప్రి రోడ్లో జూనియర్ కాలేజ్ ఉంటుంది, అక్కడ గ్రౌండ్ నుంచి హెలిప్యాడ్ కూడా రెడీ చేపించడం జరిగింది. అక్కడ నుంచి హైదరాబాద్కు వెళ్తారు.
అంటే ప్రధానంగా రైతు సమస్యలపై దృష్టి పెట్టినట్లుంది కాంగ్రెస్. రైతులకు సంబంధించి ఎలాంటి హామీ ఇవ్వబోతున్నారు? రాహుల్ దృష్టికి ఏమైనా సమస్యలు తీసుకుపోబోతున్నారా? రాహుల్ రైతులతో ఏమైనా సమావేశం ఉందా ఇక్కడ?
మాది వరంగల్ రైతు డిక్లరేషన్లో ఆల్రెడీ రైతులకు సంబంధించి అక్కడ చెప్పడం జరిగింది. ఏదైతే పసుపుకు సంబంధించింది ఉందో దాని మద్దతు ధర 12,000గా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రైతులు ఇక్కడ వరి పండించిన వాళ్ళకందరికీ కూడా 500 రూపాయలు బోనస్ ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇంకా కొత్తగా మా ప్రపోజల్స్ చెప్పినాము మా అధ్యక్షుల వారికి, చూద్దాం అవి ఏ రకంగా ఉంటుందో. అక్కడ జగిత్యాల్లో ఇంకేమైనా సమస్యలు ఉన్నా ఈ జిల్లాకు సంబంధించిన కోరుట్ల కానీ ఇక్కడ ముందుకు మోర్తాడు ఇవన్నీ కూడా చేసుకొని వస్తారు కనుక వాళ్ళకి ఇంకేదైనా ఉంటే మేము అప్డేట్ చేస్తాం.
చివరగా ఆర్మూర్ ప్రజలకు రాహుల్ సభ నేపథ్యంలో ఏం చెప్పబోతున్నారు?
ప్రజలు ఆల్రెడీ మేము గత నెల రోజులుగా గ్రామాల్లో తిరుగుతున్నాం. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మార్పు తీసుకురావాల్సిందే. 2 సార్లు ఈ బీఆర్ఎస్కి అవకాశం ఇచ్చిన, ముఖ్యంగా ఈ జీవన్ రెడ్డి ఎటువంటి అభివృద్ధి చేయలే. గత 5 సంవత్సరాలుగా మహారాష్ట్రలో తిరిగిండు, ముఖ్యమంత్రి ఇంటి చుట్టూ తిరిగిండు. కానీ రైతులు ఎవరైతే రైతులు కానీ ఇక్కడ ఉన్న ప్రజలు కానీ ఓటేసి గెలిపిస్తే ఎటువంటి న్యాయం చేయలే. ఈసారి ఎట్టి పరిస్థితుల జీవన్ రెడ్డికి ఒక్క ఓటు వేసేది లేదు. ప్రతి ఓటు ఈసారి కాంగ్రెస్కి వేస్తాం. సోనియమ్మ ఏదైతే 6 హామీలు ఇవ్వడం జరిగిందో ఆ 6 హామీల ద్వారా ప్రజలకు అందరికీ లబ్ధి చేకూరుతుంది కనుక ఏది ఏమైనా సరే ఈసారి ఆ హామీలు కానీ ఏదైతే తెలంగాణ ఇచ్చిన సోనియమ్మకి కానుకగా ఇస్తామని చెప్పి కూడా ప్రజలు తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
మొత్తానికి మాత్రం మరికొద్దిసేపట్లో రాహుల్ వస్తున్న నేపథ్యంలో అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసినట్లు తెలుస్తుంది. అయితే రైతులు అలాగే మహిళలపై ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ దృష్టి సారించినట్లు కూడా తెలుస్తుంది. రాబోయే రోజుల్లో రాబోయే ఎన్నికల్లో ఆర్మూర్లో కాంగ్రెస్ జెండా ఎగరేస్తామని అటు వినయ్ రెడ్డి చెబుతున్నారు. కెమెరా పర్సన్ చైతన్యతో కిషోర్, raj news నిజామాబాద్ నుండి.